నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశములో ప్రవేశపెట్టును. అది నీటి వాగులను లోయలలో నుండియు కొండలలో నుండియు పారు ఊటలను అగాధ జలములను గల దేశము.
Rejoice what God is about to do. Remember what God has done in the past. పూర్వము దేవుడు ఏం చేశాడో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతా హృదయంతో మన హృదయంలో సంతోషము, ఆనందము, నిరీక్షణ. We have hope. అందుకనే విలాప వాక్యంలో ఒక మాట ఉంది, నేను ఆ సంగతులు జ్ఞాపకం చేసుకొనగా నాకు ఆశ పుట్టి ఉన్నది. అందుకనే నీ కృపా బాహుల్యత ప్రతి దినము, your mercies are new every morning because I remembered what you have done in my life. కాబట్టి మనము దేవుడు ఏం చేశాడో జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడో దాంట్లో మనము ఆనందించాలి. Number 2, rejoice what God is doing. సంఘంలో దేవుడు ఏం చేస్తున్నాడో నువ్వు ఆనందించాలి. నీ కుటుంబంలో దేవుడు ఏం చేస్తున్నాడో దాన్ని బట్టి నువ్వు ఆనందించాలి. నీ వివాహంలో దేవుడు ఏం చేస్తున్నాడో దాన్ని బట్టి ఆనందించాలి. ఇక్కడ మనం చదివిన వాక్య భాగంలో అక్కడ చెప్తున్నారు, for the Lord your God is bringing. ఈ సంఘాన్ని God is going to bless. దేవుడు ఇంకా బహుగా ఆశీర్వదించబోతున్నాడు కాబట్టి నువ్వు సంతోషించి ఆనందించాలి. నమ్ముచున్నారా? దేవుడు మా సంఘాన్ని దీవించబోతున్నాడని ఎంతమంది నమ్ముతున్నారు చెప్పండి? ఎంతమంది నమ్ముతున్నారు? దేవుని వాక్యం ఏదో స్పర్జన్ చెప్పే వాక్యం కాదు, దేవుని వాక్యం. God is gonna bless your church. మీ సంఘాన్ని ఎప్పుడైతే దేవుడు ఏం చేశాడో మీరు జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతా హృదయంతో మీరు ప్రభు పాద సన్నిధి దగ్గరకు వచ్చినట్లయితే, when you remember what God has done, then you can rejoice. This is the connectivity. ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకుంటారో then you can rejoice కదా. అనేక సార్లు మన జీవితాల్లో I have seen so many people, అనేక దేశాల్లో I met people, accident అయ్యి చనిపోతూ చనిపోతూ బతికిన వారిని నేను హాస్పిటల్స్లో విజిట్ చేసి అటువంటి సందర్భాలు అనేకలు ఉన్నాయి. వారు చెప్పే మాట, అన్నా Spurgeon, hey Pastor Spurgeon, I was about to die, but thank God I'm happy today because I'm alive. కాదు, మనము ఎటువంటి ఆపద, ఎటువంటి కష్టం, ఎటువంటి నష్టము, ఎటువంటి దుఃఖము, ఎటువంటి హృదయ ఆయాసములో నుంచి మనం వచ్చామో, దేవుడు మనల్ని ఈ రోజు మీరు వాక్యం వింటున్నారు అంటేనే that is the testimony that you have to rejoice. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, రిజాయిస్. ఫిలిప్పీ రాసిన పత్రికలో 4వ అధ్యాయంలో మాట ఉంటుంది, రిజాయిస్ అగైన్ I say. అక్కడ ఒకసారి లేదు కాదు. కొంతమంది ఒకసారి అంటే సంతోషంగా ఉండి ఆగిపోతాంలే అని అనుకోవచ్చు. అక్కడ ఏముంది? ఆనందించుడి, ఆనందించుడి. చూసారా? ఆనందించుడి, మళ్ళా ఆనందించుడి. ఎందుకు? దేవుడు చేసిన ఉపకారము. We remembered what God has done. ప్రభువా, నువ్వు చేసింది మేము జ్ఞాపకం చేసుకున్నాం కాబట్టి ఆనందించాలి.